పక్కాగా కింద నుంచి కూడా ఇదవుతుంది. కాంట్రాక్టర్ గారు మీరు కూడా కొట్టండి తర్వాత.
ఓకే కొట్టు.
వాయిస్.
ఈరోజు న్యూ హౌసింగ్ బోర్డు కాలనీలో 1వ డివిజన్ జో చిరంజీవి గారి డివిజన్లో మరి ఈ పార్కు చుట్టూ కాంపౌండ్ వాల, అలాగే అనిల్ గారి సిద్ధాంత్ గారి రోడ్డు దాదాపు 20 లక్షల గ్రాంట్ ఎంపీ గ్రాంట్లో అయోధ్య రామిరెడ్డి గారిని అడిగి మన కిట్టుబాబు గారు ఆయన పట్టుకొని ఈ గ్రాంట్ తెస్తూ ఎంతో అభివృద్ధి చేస్తున్న కిట్టు గారికి మీ అందరూ కూడా తోడుగా ఉండాలి.
Sai public school.
ఈ మచిలీపట్నానికి ఎంత చేశారో ఇంతవరకు, ఇంతకుముందు ఎన్నో ప్రభుత్వాలు ఉన్నాయి, ఎంతో రాజకీయ చరిత్ర ఉన్న ఈ మచిలీపట్నానికి పేర్ని వెంకటరామయ్య గారు ఇన్ని గ్రాంట్లు తీసుకొచ్చి ఇంత అభివృద్ధి చేయడం మామూలు విషయం కాదు. మరి అలాంటి పేర్ని కుటుంబాన్ని మరి తెలిసి ప్రజలు ఎవరు కూడా వదులుకోరు. అంతకన్నా ఎక్కువ కష్టపడుతున్నాడు కిట్టుబాబు గారు. మరి మన అందరం కూడా జగన్ గారికి అలాగే పేర్ని వెంకటరామ నాని గారి కుటుంబానికి ఈ డివిజన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరూ కూడా ఎలక్షన్లో బాబుకి అండగా ఉండాలి, ఒక సైన్యంలాగా తయారయ్యి మళ్ళీ బాబుని గెలిపించుకుంటే ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి ఇంకా అవకాశం ఉంటుందని మీ అందరిని కోరుకుంటూ.
అయోధ్య రామిరెడ్డి గారేమో మా నియోజకవర్గాన్ని చూసే బాధ్యతలు తీసుకోవడం, ఆ బాధ్యతల్లో ఆయనతో ఉన్న పరిచయం మేరకు, సార్ నాకు ఇది ఇబ్బంది ఉంది సార్, మీరు రాజకీయంగా మీ అబ్బాయిలాగా నేను ఒక అబ్బాయిని మీ అబ్బాయిని అనుకుంటే నన్ను ఏమన్నా కాపాడాలనుకుంటే ఖచ్చితంగా నాకు ఈ ఫండ్ ఇవ్వాలి అని చెప్పంగానే ఆయన ఎంపీ ల్యాడ్స్లోంచి అయోధ్య రామిరెడ్డి గారు 20 లక్షలు కేటాయించడం అనేది నిజంగా ఈరోజు ఈ ఎంప్లాయీస్ అందరూ నన్ను ఈరోజు నిజంగా మా పిల్లోడు చెప్పింది చెప్పినట్టుగా మిగిలిన రాజకీయ నాయకుల్లా కాకుండా చెప్పింది చెప్పినట్టుగా ఈరోజు మాకు ఏదో ఒకటి పని చూపించేలాగా చేస్తున్నాడని వాళ్ళు ప్రేమతో హక్కును చేర్చుకున్నారంటే దానికి అయోధ్య రామిరెడ్డి గారు ముఖ్యంగా కారణం అవుతున్నారు. కాబట్టి తప్పకుండా ఇక్కడ ఉన్న అందరి తరపున కూడా అయోధ్య రామిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. నిజంగా సార్ చాలా మీరు మా బందర్ ప్రజలు అందరి తరపున, అలాగే ముఖ్యంగా 1వ డివిజన్ ప్రజలు ఈ ఎంప్లాయీస్ అందరి తరపున మీకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలాగే ముడా ఫండ్ నుంచి ఈరోజు Sai public school road CC road వేయడం జరుగుతుంది. దాదాపు ఈరోజు 36 లక్షలు విలువ చేసే పనులు మొదలు పెడతాం జరుగుతుంది. అలాగే తొందరలోనే మీరు జగన్ గారిని రిక్వెస్ట్ చేసి తెచ్చుకున్న ఫండ్స్తో తొందరలోనే మీరు పనులు జరగడం కూడా, డెవలప్మెంట్ పనులు ఒక్కొక్కటి జరగడం కూడా చూస్తూ వస్తారు.
మన పాత హౌసింగ్ బోర్డులో సాయి పబ్లిక్ స్కూల్ రోడ్డు మన ఉన్నటువంటి ఆ రోడ్డును కూడా సుమారు 16 లక్షల రూపాయలతో ఈరోజు పనులు ప్రారంభించడానికి మన కిట్టుబాబుకి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలా ఏది అవసరం అయితే అది గతంలో కూడా మనం 1వ డివిజన్లో పేరు నాని గారు గెలిచిన తర్వాత నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత సుమారుగా 12 రోడ్లు వేసాం, డ్రైన్లు కట్టాం. అలాగే వాటర్కి పీకేఎం కాలనీలో కానీ కొత్త హౌసింగ్ బోర్డులో కానీ వేరే లైన్లు వేసి ఎక్కడా కూడా వాటర్ ఇబ్బంది లేకుండా కూడా చేయగలిగాం. అలాగే మన కాలనీలందరికీ కూడా 1వ డివిజన్కి సంబంధించి ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా శాంక్షన్ చేశారు పేరు నాని గారు. అది త్వరలోనే అంటే మచిలీపట్నానికి 11 శాంక్షన్ అయితే దాంట్లో మనకి ఏరియా ఎంత ఎప్పటికప్పుడే జనాలు పెరిగే ఏరియా మాకు కావాలి కంపల్సరీగా, సంపుతో ఇబ్బంది పడవడం అనగానే నానిగారు అది కూడా శాంక్షన్ చేశారు. ఇలా వాటికే కాదు, మచిలీపట్నంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఏదైనా జరిగింది రేపు భవిష్యత్తులో జరుగుద్ది అనుకుంటే ఓన్లీ పేర్ని కుటుంబం ద్వారానే. ఎందుకంటే
సాయి పబ్లిక్ స్కూల్ రోడ్డు ఏనాటి నుంచో ఇది తీరని సమస్యగా ఉండిపోయింది. గత కౌన్సిల్లో మెటల్ రోడ్డు, అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో మెటల్ రోడ్డు వేయడం జరిగింది దీనికి. ఆ తర్వాత కృషి చేసి దీనికి సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేయిస్తే రోడ్డు మీద తోలిన మెటీరియల్ కూడా అప్పుడున్న పాలకవర్గం తీయించేసి ఇప్పటి వరకు కూడా ఈ రోడ్డుకి అధోగతి పాలు జరిగింది. అలాగే ఈ రోజున కొత్త హౌసింగ్ బోర్డులో పార్కుకి కూడా కిట్టుబాబు అయోధ్య రామిరెడ్డి గారి ద్వారా 20 లక్షలు శాంక్షన్ చేయించారు. చారెడు మట్టి కూడా వేయకుండా ఆ పార్కుకి గతంలో పేర్లు అయితే మాత్రం పెట్టుకున్నారు. పాత హౌసింగ్ బోర్డులో 25 రోడ్లుంటే ఒక్క అర ముక్క రోడ్డు వేసి దానికి పెద్ద స్తూపం కట్టుకున్నారు. ప్రజలకి నేను ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, గతానికి ఇప్పటికీ మార్పు గమనించండి. ఎవరు మన కోసం కష్టపడుతున్నారు, ఎవరికి మనం అండగా నిలబడాలి, మనకెవరైతే మన కష్టాల్లో మన తోడుగా అండదండగా ఉన్నారు. పేర్ని కుటుంబం అంటేనే ప్రజలకు అండగా ఉండే కుటుంబం. ఇప్పటి వరకు మచిలీపట్నానికి చేసిన శాసనసభ్యుల్లో ఒక్క పేర్ని కుటుంబం తప్పితే మిగతా వాళ్ళు ఎవరైనా కానీ నా హయాంలో నేను ఇది చేశాను అని చెప్పుకుంటానికి, గర్వంగా చెప్పుకుంటానికి ఏ శాసనసభ్యుడికైనా ఇప్పటివరకు చేసిన వాళ్ళందరికీ చెప్తున్నాను నేను, ఎవరైనా కానీ నేను ఈ ధైర్యంగా నేను మచిలీపట్నాన్ని అభివృద్ధి కోసం నేను ఈ పని చేశాను అని ఒక్క మాట చెప్పాలండి.